మోక్షపురాలు ఏడిటిలో ఆరు ఉత్తర భారతదేశంలో ఉంటే ఒక్క కాంచీపురమే దక్షిణ భారతదేశంలో ఉంది. ఆ కాంచీపురంలో కామాక్షి పరదేవతా స్వరూపం లోకంలో ఉన్న వారందరికీ కూడా కొంగు బంగారమై ఆవిడ పేరే కామాక్షి అయిన కారణం చేత తన కన్నుల చేతనే అందరి కోరికలు తీర్చగలిగినటువంటి కల్పవల్లిగా భాసించింది. ఆ తల్లి గురించి చెప్తూ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, ఎడంచేతి వైపు లక్ష్మీదేవి ఉండి వింజామర వేస్తే కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉండి వింజామర వేస్తుంది. కామాక్షి పరదేవతా స్వరూపం యొక్క పాదముల దగ్గర తల వంచి నమస్కరించినటువంటి వారికి సరస్వతీ కటాక్షమో లక్ష్మీ కటాక్షమో ఏదో ఒకటి సంభవమై ఆ అమ్మ యొక్క అనురాగపు దృక్కుల చేత వారు కోరినటువంటి కోర్కెలు తీరుతాయి. ఆమెయే కామకోటి. కామకోటి అంటే కామము అంటే కోర్కె, కోటి అంటే హద్దు.